హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకొంతమందికి అనేది మన ఛానల్ రీచ్ అవుతుందండి. వాళ్ళకు కూడా నచ్చితే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. ఈరోజు మన వీడియో వచ్చేసి దివాళీ వస్తుంది కదండి. దివాళీకి సంబంధించిన కొంచెం చిన్న షాపింగ్ అయితే మీషోలో చేశాను. అదేంటి అంటే వాటర్ దియాస్ ఎప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, ఇప్పటికైతే తీసుకున్నానండి. ఇవి ఆన్లైన్ పేమెంట్ చేస్తే నూట నలభై రూపాయలు పడిందండి. అదే క్యాష్ ఆన్ డెలివరీ అయితే వన్ సిక్స్టీ ఫోర్ పడుతుంది. ఇంకా తీసుకుందాం తీసుకుందామని అలా విష్ లిస్ట్లో పెట్టించుకున్నానండి. ఎప్పటి నుంచో తీసుకుందామనే కోరిక ఇన్నాళ్ళకి తీరిపోయింది. ఇంకా ఇందులో ఇది వర్క్ అవుతుందా లేదా అనేసి నేను ముందైతే నమ్మలేదండి. సరేలే తీసుకుందాం అనేసి తీసుకున్నాను. ప్యాక్లో ట్వెల్వ్ అయితే వస్తున్నాయండి, పన్నెండు అయితే వస్తున్నాయి డజను. ఇంకా అలా ఒక్క టూ డ్రాప్స్ వాటర్ పడిందో లేదో భలే వెలిగిపోయినాయండి. ఈ దీపావళికి మీ ఇల్లు కలకల్లాడిపోవాలంటే ఇలాంటి దియాస్ తీసుకోండి. ఇప్పుడు బడ్జెట్లో కూడా వస్తున్నాయండి. ఆఫర్ ఉంది కదా ఇప్పుడు, దివాళీ ఆఫరు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.